ఒక భారత సైనికుడు అంటే మిలిటరీ ఎంకన్న అంటారు మీ పార్టీలో. మరి ఒక భారత సైనికుడు ఒక మిలిటరీ ఎంకన్న తర్వాత ఆర్మీ నుంచి వాళ్ళు తుపాకులు తీసుకొని వచ్చేసి మీ పార్టీలో చేరిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ఇక్కడ ఉన్నటువంటి
సరే, ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఒకటేంటంటే ఆయన మిలిటరీ వెంకటరెడ్డి, బిల్లా వెంకటరెడ్డి, మన మధుసూదనాచారి ఊరే, ఏది మన నరసకపల్లి, మన మధుసూదనాచారి గారు ఉన్నారు కదా స్పీకరు, వాళ్ళ ఊరే. వాళ్ళ నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ తోడ ఆడోళ్ళు ఎంతమంది నాకు తెలియదు. వాళ్ళ అమ్మ నాయన కూడా ఆయన ఉన్న నాటికి ఉన్నారు. అయితే సరే ఆయన ఆయన వ్యక్తిగతం ఆయన వ్యక్తిగతంగానే వచ్చిండు అనేది నేను అనుకుంటున్నా. వీడికి వచ్చిన తర్వాత ఆయుధాలు తీసుకొని రావడం అనేది ఒకటి జరిగింది మిస్టేక్. అదే ఆయుధాలు తీసుకోకుండా వస్తేనో అది ఇంకో రకంగా ఉండేది. ఆయుధాలు తీసుకొచ్చిండు కాబట్టి మళ్ళీ మిలిటరీ శిక్షలు అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఇక మనగలగడం బయట మనగలగడం కష్టం అని చెప్పి అతడు లోపల నేను కూడా మీతో పాటే ఉంటా అని చెప్పి నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్నప్పుడు ఆరు నెలలు మేము పక్కకు పెట్టినాం. నిర్ణయం వెంటనే మేము తీసుకో
ఎందుకు ఆయన మీద మీకు నమ్మకం కలగడం?
నమ్మకం కలగడం కోసమే మేము ఆరు నెలలు పక్కకు పెట్టినాం. మేము ఆయుధం కూడా ఇవ్వలేదు ఆయనకు. పక్కకు పెట్టిన తర్వాత వాళ్ళ కుటుంబాలు వచ్చినాయి, వాళ్ళ అన్నలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన వాళ్ళంతా వచ్చి బతిలాడిండ్రు, మేము ఏదో రకంగా బయట వేసుకుంటాం, జరిగిన తప్పు ఏదో జరిగింది, మీరు పంపించండి అని చెప్పి వాళ్ళు చాలా ప్రాధేయపడ్డారు. ఆయన మొండికేసిండు పోనాని. సరే మనం పంపిద్దాం అంటే కూడా కేసులు ఇవన్నీ ఉంటాయి, ఉన్నప్పటికి కూడా సరే ఏదో రకంగా నడుతుందిలే అని చెప్పి అని అనుకున్నాం. కానీ ఆయన పోవడానికి సిద్ధంగా లేడు. సరే మనం బలవంతంగా ఎందుకు నెట్టేయాలనేటువంటి ఆలోచనతోటి కొంతకాలం తర్వాత తీసుకోవడం జరిగింది. కొంతకాలం తర్వాత ఆయుధం ఇవ్వడం జరిగింది. కొంతకాలం తర్వాత ఒక దళం ఇవ్వడం జరిగింది. అట్లా ఈ మంగపేట ప్రాంతంలో దళ కమాండర్గా కొనసాగుతున్న క్రమంలో మన సభ్యులలోనే కొన్ని చిన్న రమల సమస్యలు ఇవన్నీ వచ్చేది. సరే మొత్తం మీద ఆయన ఏమనుకున్నాడో చెప్ప పెట్టకుండా ఒక నలుగురునో ముగ్గురు ఆయుధాలతోటి తీసుకొని అతడు పార్టీని వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అటు మన భద్రాచలం ఏరియా, సారపాక, అటు మన పాల్వంచ ఏరియా, ఇటు వస్తే మన ఇటు దాదాపు సూర్యాపేట గుట్టలు అటు అక్కడ దాకా కూడా పోయిండు. పోయి ఇక వ్యక్తిగతమైనటువంటి పనులు, పార్టీకి సంబంధం లేనటువంటి తన వ్యక్తిగతమైనటువంటి పనులు చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని బెదిరించడం, ఆయుధం డబ్బులు వసూలు చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తున్న క్రమంలో అతడు మన సూర్యాపేట దగ్గర గుట్టలు ఉంటాయి, సూర్యాపేట దగ్గరలోనే అక్కడికి విజయవాడ నుంచి ఎవ ఎవరికో కబురు పెట్టినట్టుంది. వాళ్ళు ఇచ్చిన సమాచారంతో పోలీసు వాళ్ళు ఆ గుట్టలు చుట్టుముట్టి కాల్పులు చేస్తే ఆ కాల్పుల్లో ముగ్గురు చనిపోయారు. ఈయనతో పాటు ఇంకో ఇద్దరు,
ఉమ్, ఉమ్,
ఇద్దరైతే గ్యారంటీ.
ఉమ్,
ఒక ఇతను మన మొదలు వెంకటాపురం శనివానపల్లి ఉంది కదా, అక్కడ ఒక అబ్బాయి ఉంటాడు, ఎస్సీ అబ్బాయి.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి చనిపోయిండు, ఈయన చనిపోయిండు. ఇక మిగతా వాళ్ళు ఎవరు అనేది నాకు పూర్తి వివరాలు తెలియదు.
ఉమ్, ఉమ్. అంటే దాదాపు ఎంతకాలం పార్టీలో పనిచేసి?
రెండు వేల రెండు వరకు ఉన్నాడు,
రెండు వేల రెండు వరకు పార్టీలో కొనసాగిండు.
రెండు ఉన్నాడు, కొనసాగాడు. ఆయన తీసుకొచ్చిన మిలిటరీ ఆయుధాలు రెండే,
రెండు మిలిటరీ ఆయుధాలు.
మిలిటరీ ఆయుధాలు.
ఆయుధాలలో ఏమన్నా పేర్లు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఆటోమేటిక్ రైఫిల్ అవి మన ఎస్ఎల్ఆర్ మోడలే, ఎస్ఎల్ఆర్ మన పోలీసుల కాడ ఉంటాయి కదా, ఆ మోడలే, కానీ ఇంకా ఉన్నతమైనవి.
ఉమ్,
డబుల్ ఆటోమేటిక్ అది బెల్జియం, బెల్జియం రైఫిల్ అవి. ఆ బెల్జియం పేరు ఎందుకు వచ్చిందో మనకు తెలియదు. మరి బెల్జియం నుంచి, బెల్జియం ఇక్కడ కాదు, అదొక దేశం. ఆ దేశం నుంచి వచ్చినా ఎట్లా వచ్చినా భారత ప్రభుత్వానికి మనకు తెలియదు, కానీ అది బెల్జియం రైఫిల్ అంటారు దాన్ని. దానికి ఇదేమో మన మన పోలీసుల దగ్గర ఉన్నాయేమో ఈ ఎస్ఎల్ఆర్లు ఏవైతే ఉన్నాయో అవి బస్ట్ ఫైర్ ఇయ్యవు, అది సింగిల్ ఫైర్. అది నువ్వు ఎన్నిసార్లు ట్రిగ్గర్ నొక్కితే అన్నిసార్లు పేలుతుంది, అంతవరకే అది.
ఉమ్.
కానీ ఇది అట్లా కాదు. ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ సమానం అన్నట్టు ఇది. దీంట్లో తూటాలు ఇరవై ఇరవై ఐదు ఇరవై మూడు పడతాయి, ఇరవై ఐదు దాకా పడతాయి. కానీ ఇది బస్ట్ ఫైర్ ఉంటుంది. బస్ట్ ఫైర్ అంటే ఒకసారి ట్రిగ్గర్ నొక్కగానే ఐదారు వెళ్ళిపోతాయి ఏకేలాగా.
అంటే ఆటో వెపన్ అన్నట్టు.
Automatic automatic
auto auto weapon.
అట్లా సింగిల్గా పోతుంది, ఒకసారి బ బ్రస్ట్ ఫైర్ కూడా అవుతుంది. రెండు ఉంటాయి అన్నట్టు, దానికి రెండే ట్రిగ్గర్లు ఉంటాయి, ఒకటి ఉండదు.
ఒకవేళ మీ ఆత్మరక్షణ దళాలలో ఇప్పుడు మిలిటరీ ఎంకన్నా తిరిగిండు కదా, తిరిగినప్పుడు పోలీసు వాళ్ళు ఎదురుపడ్డప్పుడు ఎట్లా ఉండదు ఆయన మూమెంట్?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆయన ఎట్లాగ మిలిటరీ నుంచి వచ్చిండు కాబట్టి మా అందరికంటే ఎక్కువ ట్రైనింగ్ ఆయనకు ఉంటుంది. ఆయన దగ్గర వెపన్ ఉంటే మాత్రం ఆడిస్తాడు. అంత మోరుదోపుడు, వెనక్కి వచ్చేటోడు కాదు, పీరుకోడు కూడా కాదు, ధైర్య సాహసవంతుడే. అయితే మాకు మా దళాలకు మేము మావోయిస్టులకు మాకు ఘర్షణలు జరిగినాయి, న్యూ డెమోక్రసీకి మాకు ఘర్షణలు జరిగినాయి, జనశక్తులకు మాకు ఘర్షణలు జరిగినాయి, ఇంకా ఇతర అన్ని గ్రూపులకు మాకు ఘర్షణలు జరిగినా కూడా మేము ఆ గ్రూపులు అదే గ్రూపుల మధ్య జరిగినటువంటి దాంట్లో కూడా మేము ఆధిపత్యంలో ఉండేది.
మీరు పార్టీలు అనాలి, గ్రూపులు అంటారు.
కారణం ఏంటంటే మేము తీసుకున్న ట్రైనింగ్ అది.
ఈ మిలిటరీ ఎంకన్నా మీ పార్టీకి మొత్తం శిక్షణ ఇచ్చేదా?
ఇచ్చేది కదా, మేము తీసుకోకుండా ఎట్లా ఉంటాం? మనకు ఇచ్చేటోడు ఉన్నప్పుడు తీసుకోకుండా ఉంటాం. కానీ ఆయన ట్రైనింగ్ కూడా అంతా అన్ని అంతా తీసుకోవాలి. మేము అవసరమైన కాడికే తీసుకున్నాం తీసుకున్నాం దళాలకు నేర్పినాం, కేడర్కు నేర్పినాం. వాళ్ళంతా కూడా ఏంటంటే మనిషికి శిక్షణ ద్వారాగా కూడా ధైర్యం వస్తుంది. శిక్షణ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత ధైర్యం వస్తుంది.